అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చికెన్ మసాలా. చికెన్ మసాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో గళ్ళుప్పు, కాస్త పసుపు, తగినంత కారం వేసి, ఇది చాలా టేస్ట్ ఉంటుందండి ఈ చికెన్ మసాలా. ఈ కారం తగినంత వేసిన తర్వాత కాస్త పెరుగండి, ఒక అరకప్పు. నేను తీసుకున్న చికెను నాలుగు వందల గ్రాములు, దానికి ఈ అరకప్పు పెరుగు సరిపోతుంది. మొత్తం మిక్స్ చేయాలండి దీన్ని. ఇలా మిక్స్ చేయటం వల్ల ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు దీనిలో కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ ముక్కలు వేసి కలపాలండి. కలిపి బాగా మిక్స్ చేయాలి. నేను పగలేనండి ఎడిటింగ్ చేసేది, పక్షుల అరుపులు, కాకుల అరుపులు బాగా వినిపిస్తున్నాయి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవరు మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే చాలా టేస్ట్ ఉంటుందండి, క్రిస్పీగా కూడా ఉంటుంది మసాలాకి. మసాలాకి ముందుగా ఒక అర స్పూను గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, రెండు లవంగాలు, చెక్క ముక్క, కొంచెం ఒక యాలుక్కాయ వేసి, కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి అంతా కూడా కలిపి మిక్సీ పట్టాలండి. ముందు కొంచెం జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర కూడా వేసి మిక్సీ వేయాలి దీన్ని. ఇప్పుడు ఇప్పుడు ఇలా కచ్చాపచ్చాగా అయిన తర్వాత మూడు పచ్చిమిర్చి వేసాను, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కలిపి మొత్తం పేస్ట్ లాగా మిక్సీ పట్టాలండి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ముక్కల్లో కలిపి మ్యాగ్నేట్ చేసిన ముక్కల్లో కలిపేసేయాలండి. దీనికి ఇనప కడాయి అయితే అడుగంటుకోకుండా ఫ్రై అవుతుంది చికెన్ మసాలా. దీనిలోకి ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ అంతా కలిపి దీనికి తగినంత ఆయిల్ కూడా చేర్చి, ఎక్కువ కాదు అవసరం లేదండి, సరిపడా కొంచెం తీసుకున్న దాన్ని బట్టి మొత్తం కలిపి స్టవ్ వెలిగించి మూకుడు పెట్టానండి. ఇనప కడాయి ఇది పెట్టి కొంచెం తక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. దీనికి కొంచెం ఫుడ్ కలర్ కలిపితే నేతిలో కలిపి వేస్తే బాగుంటుందండి. ఈ నెయ్యికి రంగు కలుస్తుంది. అయిపోయిందండి చికెన్ మసాలా. చివరిగా కరివేపాకు కొత్తిమీర చల్లి గార్నిషింగ్ చేసుకో. కామెంట్స్లో పెట్టండి నా వంటలు ఎలా ఉన్నాయో. కామెంట్స్ చేస్తే మీరు కామెంట్స్ చేసేదాన్ని బట్టి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కూడా అవకాశం ఇవ్వండి. అయిపోయిందండి చికెన్ మసాలా కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.